అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నామండి. సూపర్ ఐటమ్ అండి. ఎందుకంటే స్ట్రైట్ కట్స్ చాలా మంది మంచి హెవీ క్వాలిటీ రెగ్యులర్ యూజ్ కావాలంటున్నారు. అలాగే మీకు రెగ్యులర్ యూజ్కి ఉన్నాయి, అలాగే మీకు పార్టీ వేర్ కూడా ఉన్నాయి. రెండో వచ్చినాయి మీకు. చాలా మంచి ఐటమ్ చూపిస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోమాకండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి, చాలా బాగుంటుంది వీడియో వచ్చేసి మీకు. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number 45 అండి. ఇప్పుడు చూడండి, హెవీ రియాన్లో స్ట్రైట్ కట్స్ అండి ఇవి. ఓన్లీ XL, XXL మాత్రమే వచ్చినాయి ఇవి, ఎక్కువ లేవు. ఫోర్ డిజైన్స్ వచ్చినాయి మీకు. మంచి క్వాలిటీ కాబట్టి చూపిస్తున్నాను. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ వచ్చేసి మనకి ₹349 అండి. ఎనీ టూ, రెండు తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. రెండు టాప్స్ తీసుకోండి, షిప్పింగ్ ఫ్రీగా వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు మున్నే మొత్తం చెప్పేశాం కాబట్టి వీడియోలోకి వెళ్దాం. చూడండి, ప్యూర్ పోచంపల్లి వస్తుంది. హెవీ హెవీ రియాన్ క్వాలిటీ అండి. ఓన్లీ XL, XXL మాత్రమే ఉన్నాయి మీకు. ఇదిగోండి, ఇలా వస్తుంది. ఒకటి XL size, ఒకటి XXL size వస్తుంది. 40 to 44 chest length వస్తుంది మీకు. మంచి క్వాలిటీ, రెగ్యులర్ యూజ్ కావాలంటే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ దొరికే ఐటమ్ కాదండి ఇవి. అందుకని మళ్ళీ చెప్తున్నాను మీకు, మంచి క్వాలిటీ తక్కువ ప్రైస్లో వస్తుంది. ఎనీ టూ, మీకు నచ్చినవి రెండు తీసుకోండి, షిప్పింగ్ ఫ్రీగా వస్తుంది. మంచి ఆఫర్ ఉంది మీకు. కేవలం ₹349 మాత్రమేనండి. రెండు డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏ డిజైన్స్ కావాలంటే ఆ డిజైన్ బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి డార్క్ కలర్ లోనే పోచంపల్లి స్టైల్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. మంచి కాఫీ కలర్ మీద యాష్ కలర్ అనేది, బ్లాక్ అనుకుంటారు కానీ యాష్ కలర్ మీకు స్ట్రైట్ కట్ మోడల్ వస్తుంది. నెక్ దగ్గర చూడండి ఎంత హెవీగా ఉందో వర్క్ మీకు. రెగ్యులర్ యూస్గా ఉంటుంది. చిన్న చిన్న పార్టీస్కి వేసుకెళ్ళచ్చు, జర్నీ పర్పస్ ఎలా అయినా వేసుకోండి. ఇక్కడ చూడండి, మంచి 3/4 హ్యాండ్స్ వస్తుంది. కట్ కూడా చాలా బాగుంటుందండి. XL, XXL రెండు సైజులు వస్తుంది మీకు. చెస్ట్ లెంత్ కూడా 40 to 44 అండి. ఏ సైజు అయినా సరే 40 to 44 ఎవరైనా సెలెక్షన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎనీ టూ, మీకు ఇప్పుడు చూపించే వీడియోలో ఏవైనా రెండు తీసుకోండి, షిప్పింగ్ ఫ్రీగా వస్తుంది. లేదంటే ఒక్క టాపే కావాలనుకుంటే మీకు షిప్పింగ్ అదనంగా ఉంటుంది. ఇక మిస్ చేసుకోవద్దు. మంచి మంచి మోడల్స్ ఉన్నాయి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. కేవలం ₹349 మాత్రమే. మీకు ఫుల్ పాయల్ ప్రింట్ అండి. చూడండి, మీకు లోపల గోల్డ్ అండ్ పాయల్ వస్తుంది మీకు. సూపర్గా ఉంది వచ్చేసి. నెక్ దగ్గర కూడా చూడండి, ఇవన్నీ మల్టిపుల్ కలర్స్ కలిసే మల్టిపుల్ వర్క్. ఇదంతా మీకు వర్క్ అండి, మొత్తం థ్రెడ్ వర్క్తో వస్తుంది. ఇదంతా పాయల్ ప్రింట్. ఇది మీకు ప్రింట్ కూడా చాలా బాగుంటుంది మీకు. మంచి ప్రింట్తో వస్తుంది మీకు. ఫుల్ గ్యారంటీ క్లాత్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూస్కి మీకు XL, XXL సైజులో ఏవైనా తీసుకోండి. రెండు పీసెస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ వస్తుందండి. డిజిటల్ ప్రింట్. ఇందులో మీకు యాష్ కలర్ ఉంటుంది, ఆనియన్ షేడ్ ఉంటుంది, కాఫీ కలర్ షేడ్ ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ వస్తాయి మీకు. 3/4 హ్యాండ్స్ కూడా చూసారుగా, 3/4 హ్యాండ్స్ వస్తుంది. అన్ని కట్స్ అండి, చాలా బాగుంటుంది. 3/4 cuts వస్తాయి మీకు. కేవలం ₹349 మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి.
మంచి డార్క్ గ్రీన్ అండి. ఆ గ్రీన్ కలర్లోనే మీకు రెడ్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగా సెట్ అయిపోయిందో, చాలా బాగుంది మీకు సెట్ అయిపోతుంది మీకు. ఇది పైనంతా గోల్డ్ వర్క్, ఎక్కడ ఏది మిక్సింగ్ లేకుండా మంచి గోల్డ్ వర్క్తో ఇచ్చాడు మీకు. చూస్తానికి కూడా చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది మీకు, చాలా స్మూత్గా ఉంది. ఇందులో మీకు XL, XXL మీకు రెండు సైజెస్ ఉంది అండి. చూడండి ఎంత బాగుందో వర్క్, మీకు దగ్గర చూపిస్తే చాలా బాగుంటుంది వర్క్ ఇది. మీకు వాషబుల్ కూడా రఫ్ అండ్ టఫ్ వాషబుల్ చాలా బాగుంటుందండి. ఇలాగే మీకు 3/4 హ్యాండ్స్ వస్తుంది, మంచి మందంగా ఉంటుంది క్లాత్ కూడా మీకు లైట్ వెయిట్ ఉంటుంది, మందం ఉంటుంది. అలాగే క్లాత్ మీకు 3/4 హ్యాండ్స్తో వస్తుంది. కేవలం 349 రూపాయలు మాత్రమేనండి. మంచి గోల్డ్ కలర్ లెగిన్ కానీ, రెడ్ కలర్ లెగిన్ కానీ, గ్రీన్ కానీ, ఎట్లా ఏది లెగిన్ పేరప్ చేసుకున్నా చాలా బాగుంటుంది. కేవలం 349 రూపాయలు మాత్రమేనండి. లేదు రెండు డ్రెస్సులు తీసుకోండి, ఇప్పుడు చూపించే వీడియో మొత్తంలో ఎక్కడైనా సరే షిప్పింగ్ ఫ్రీగా వస్తుంది. ఇవి వచ్చేసి మీకు మొత్తం హ్యాండ్ మేకింగ్ వర్క్ అండి. ఫస్ట్లో మనం 3 పీస్ సెట్స్ అమ్మాము, ఇప్పుడు వచ్చేసి మనకి కేవలం టాప్స్ తెప్పించాం. చాలా మంది వీటిల్లో టాప్స్ అడుగుతున్నారు. మళ్ళీ చెప్తున్నానండి, ఫుల్ గ్యారంటీ క్లాత్, చాలా మంచి హెవీ క్వాలిటీతో మగ్గం వర్క్ కాదండి, మొత్తం హ్యాండ్ వర్క్తో తీసుకొచ్చాం. చాలా సూపర్గా ఉంటుంది. మధ్య మధ్యలో అంతా ఇట్లా ముత్యాల వర్క్ వస్తుందండి. చాలా హెవీ ఐటమ్ మీకు. ఇవి 3 పీస్ సెట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, కావాలంటే అవి 1400 1500 అమ్ముతారు. కానీ ఇప్పుడు వచ్చేసి మనం చాలా మంది టాప్స్ అడుగుతున్నారు కాబట్టి వాటిల్లో M to XXL tops తెప్పించాము, కలర్ మ్యాచింగ్ తెప్పించాము. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం, కేవలం 550 రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను, 550 రూపాయల్లో ఇట్లా సెట్ వస్తుంది. M, L, XL, XXL. మీకు ఒకసారి మరి వర్క్ కూడా చూడండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, మంచి మంచి మోడల్స్ వచ్చినాయి మీకు. ఎనీ టూ రెండు తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ వస్తుందండి మీకు. కేవలం 550 రూపాయలు మాత్రమే. తర్వాత కలర్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ మీద కూడా మొత్తం మీకు హ్యాండ్ మేకింగ్ వర్క్ చూడండి. ఇదంతా కూడా బుటా కూడా అంతా వర్క్ అండి, హ్యాండ్తో చేసిన వర్క్తో వస్తుంది. క్లాత్ కూడా అలాగే చెప్తున్నాను కదా, సూపర్ ఫైన్ క్వాలిటీ. మీ దగ్గరికి వస్తే మీరే చెప్తారు, చాలా చాలా హెవీ క్వాలిటీ ఇది మీకు. కేవలం 550 రూపాయల్లో మీకు ఇట్లా M to XXL అండి. M, L, XL, XXL. చాలా ప్రీమియం క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది మీకు. నేను యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశాను, కానీ ఇలాంటి టాప్స్ ఇంతవరకు వీడియోలో సింగిల్ టాప్స్ ఎవరు పెట్టలేదండి. చాలా బాగుంటుంది క్లాత్ వచ్చేసి మీకు ఫుల్ గ్యారంటీ క్లాత్ వస్తుంది. 550 రూపాయలండి. M to XXL size వస్తుంది, 550 రూపాయలు మాత్రమే. సూపర్ కలర్ అండి. ఇంతవరకు ఇలాంటి టాప్స్లో మీకు స్ట్రైట్ కట్స్ ఇంతవరకు వచ్చినట్టు చూడలేదని చెప్పాను కదా. అందులోనే ఇంకొక కలర్, మొత్తం మగ్గం వర్క్ చూడండి ఎలా ఉందో, మొత్తం మగ్గం వర్క్తో వస్తుంది మీకు. మొత్తం హ్యాండ్ మేకింగ్ వర్క్. నెక్ దగ్గర కూడా చూసారు కదా, ఇది చాలా బాగుంటుంది. ఈ కలర్ ఫుల్ డిమాండ్ ఉన్న కలర్ అండి. చాలా చాలా క్లాస్గా ఉంది. ఈ ప్రైస్లో, పర్టికులర్గా ఈ ప్రైస్లో 550 రూపాయలకి నిజంగా సూపర్ ఉంటుందండి ఐటమ్. మొత్తం ముత్యాల వర్క్ చూడండి, ఇక్కడ అంతా మీకు ముత్యాల వర్క్ వస్తుంది. ఇందులో కూడా మనకి all sizes M, L, XL, XXL 4 sizes రెడీగా ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో కేవలం 550 రూపాయలకి మీకు ఇంత తక్కువ ప్రైస్లో ఇలాంటి హెవీ వర్క్ చాలా బాగుంటుందండి. వైట్ లెగిన్, వైట్ చున్నీ వేసుకున్నా కానీ చాలా క్లాసీగా ఉంటుంది మీకు.
మంచి హెవీ ఐటమ్ మీకు మిస్ చేసుకోవద్దండి. కేవలం 550 రూపాయలు మాత్రమే. రెండు టాపులు తీసుకోండి, షిప్పింగ్ ఫ్రీగా వస్తుంది. లేదు సింగిల్ టాప్ చాలనుకుంటే షిప్పింగ్ అదనంగా ఉంటుంది. పార్టీ వేర్లోనే సూపర్ డిజైన్స్ అండి, అద్రిపోయే డిజైన్స్ మీకు ఇవి. ఇంతవటికి ఎవ్వరూ పెట్టలేని ఐటమ్ అండి ఇది. హ్యాండ్స్ కూడా వర్క్ చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉంది. సేమ్ మీకు ఇది ఫుల్ పార్టీ వేర్లో చాలా చాలా ఎక్కువ ప్రైస్లో అమ్ముతున్నారు. మన దగ్గర మాత్రం కేవలం 550 రూపాయలు ఇంత హెవీ ఐటమ్. 550 రూపాయలు మీకు నచ్చింది తీసుకోండి, సూపర్గా ఉంటుంది మీకు. మీకు M to double XL, M, L, XL, double XL fully డిజైన్గా ఉన్నాయి మీకు. చాలా చాలా బాగుంది మీకు. కలర్ చూడండి, ఇందులో వైన్ కలర్ ఉంది మీకు, సూపర్గా ఉంటుంది వైన్ కలర్ వచ్చేసి. తర్వాత గ్రీన్ కలర్ అండి. ఇలాంటి గ్రీన్ కలర్ హ్యాండ్స్ కూడా చూసారు కదా మీకు, చాలా హెవీ వర్క్ ఉంటుంది మీకు. ఇవ్వండి, ఇట్లా సెట్ టు సెట్ వచ్చింది మీకు. సెట్ టు సెట్ ఏదైనా తీసుకోండి, మీకు సూపర్గా ఉంటుంది. ఇవి ఆల్రెడీ మన దగ్గర మనకి పెద్ద పెద్ద సైజులు గేరాతో వచ్చినాయి అండి. అవి కూడా ఒకసారి మీకు చూపిస్తాను, మీకు ఒక ఐడియా వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మన దగ్గర ఫుల్ అంబ్రెల్లాతో వస్తుందండి. సేమ్ డిజైన్ మీకు అంబ్రెల్లాతో వస్తుంది. ఈజీగా 2000, 2500 రూపాయలు అమ్ముతారు. మన దగ్గర వచ్చేసి 1600, 1650 రూపాయలు ఉంటుంది. సేమ్ డిజైన్ చూసారా మీకు డిజైన్. ఇలాంటి డిజైన్లోనే మీకు కట్స్ చాలా మంది ప్రైస్ తక్కువలో కావాలంటున్నారు. వాళ్ళ కోసం సేమ్ క్వాలిటీ, మీ దగ్గర క్వాలిటీ వస్తే మీరే చెప్తారు, సూపర్గా ఉండే క్వాలిటీ అండి. 550 రూపాయలు. మీకు ఈ రెండు నచ్చితే రెండు తీసుకోండి, షిప్పింగ్ ఫ్రీగా ఇస్తాను. 550, 550, ఎనీ వన్ టాప్ 550 రూపాయలు పడుతుందండి. టూ టాప్స్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది. ఎం సైజ్ నుంచి XXL size దాకా ఉన్నాయి.